Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి క్రేజ్ ఢమాల్, డేంజర్ జోన్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, సంచలనం రేపుతున్న తాజా సర్వే. ఆత్మసాక్షి సర్వే పేరుతో ఒక అధ్యయనం ఇప్పుడు ఏపీ రాజకీయాలలో సంచలనంగా మారింది. మూడ్ ఆఫ్ ఏపీగా ఈ సర్వే చేశారు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు ఎన్నికలైతే లేవు. ఇక స్థానిక ఎన్నికలు వచ్చే ఏడాది ఉన్నాయి. కానీ ఇంతలోనే ఏపీ జనం కూటమి ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, ఏడాదిన్నర పాలన మీద జనం అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి అన్న దాని మీద ఈ సర్వే నిర్వహించారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఐదు నుంచి డిసెంబర్ పది వరకు, అంటే దాదాపుగా డెబ్బై రోజుల పాటు చేసిన ఈ సర్వే ప్రకారం చూస్తే ఏపీలో కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలలో వ్యతిరేకత మెల్లగా మొదలైంది అన్నది అర్థమవుతోంది. ఇక వివిధ వర్గాల ప్రజానీకమైతే కూటమి పాలన మీద పెట్టుకున్న ఆశలు తీరే ఛాన్స్ లేదని అప్పుడే నిర్ధారణకు రావడం డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్లే అంటున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఏంటంటే కూటమిలోని ఎమ్మెల్యేలలో అత్యధిక శాతం మాత్రం రెడ్ జోన్లో ఉన్నట్లుగా సర్వే వెల్లడించింది. ఇక ఆరెంజ్ జోన్లో ఉన్నవారైతే పర్వాలేదన్నట్లుగా ఉండగా గ్రీన్ జోన్లో ఉన్నవారు చూస్తే తక్కువ మందే కనిపిస్తున్నారు. అంటే ఎమ్మెల్యేల పనితీరులో కూటమిలోని మూడు పార్టీలు జాగ్రత్త పడాలని కూడా ఈ సర్వే ఫలితాలు సూచిస్తున్నాయి. కూటమి పార్టీలకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీని అందించారు. అయితే కేవలం ఏడాదిన్నర కాలంలోనే చాలా మంది మీద వ్యతిరేకత వచ్చినట్లుగా తెలుస్తోంది. రెడ్ జోన్లో ఉన్న వారి లిస్టు చూస్తే టీడీపీ నుంచి డెబ్బై మూడు మంది, జనసేన నుంచి పన్నెండు మంది, బీజేపీ నుంచి ఏడుగురు ఉన్నారు. అంటే టోటల్గా తొంభై రెండు మంది అన్నమాట. జిల్లాల వారీగా చూస్తే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది సీట్లు ఉంటే టీడీపీ నుంచి నాలుగు, జనసేన బీజేపీ ఒకటిగా రెడ్ జోన్లో ఉన్నారు. విజయనగరంలో తొమ్మిది సీట్లుంటే టీడీపీ ఐదు, జనసేన ఒకటిగా ఉంది. విశాఖ జిల్లాలో చూస్తే మొత్తం పదిహేను సీట్లకు గాను టీడీపీ మూడు, జనసేన రెండు రెడ్ జోన్లో ఉన్నాయి. తూర్పుగోదావరిలో పంతొమ్మిది సీట్లు ఉంటే టీడీపీ ఏడు, జనసేన రెండు, బీజేపీ ఒకటి రెడ్ జోన్లో ఉన్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే పదిహేను సీట్లకు గాను టీడీపీ మూడు, జనసేన నాలుగు ఉన్నాయి. ఇక కృష్ణా జిల్లాలో పదహారు సీట్లు ఉంటే టీడీపీకి చెందిన ఆరుగురు, బీజేపీకి చెందిన ఒకరు రెడ్ జోన్లో ఉన్నారు. గుంటూరులో పదిహేడు సీట్లు ఉంటే టీడీపీ తొమ్మిది, జనసేన ఒకటి ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో పన్నెండు సీట్లు ఉంటే ఐదుగురు టీడీపీ ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. నెల్లూరులో పది సీట్లు ఉంటే ఐదుగురు టీడీపీ ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నారు. కడపలో పది సీట్లు ఉంటే టీడీపీ నాలుగు, జనసేన ఒకరు రెడ్ జోన్లో ఉన్నారు. కర్నూలులో పద్నాలుగు సీట్లు ఉంటే ఏడుగురు టీడీపీ, ఒక బీజేపీ ఎమ్మెల్యే రెడ్ జోన్లో ఉన్నారు. అనంతపురంలో చూస్తే పద్నాలుగు సీట్లు ఉంటే ఏడుగురు టీడీపీ, ఒక బీజేపీ ఎమ్మెల్యే రెడ్ జోన్లో ఉన్నారు. చిత్తూరులో పద్నాలుగు సీట్లు ఉంటే ఏడుగురు టీడీపీ, ఒక బీజేపీ ఎమ్మెల్యే రెడ్ జోన్లో ఉన్నారు. ఆరెంజ్ జోన్లో పర్వాలేదు అన్న ఎమ్మెల్యేలను ఉంచారు. వీరి సంఖ్య చూస్తే టీడీపీలో ముప్పై ఆరు మంది ఉంటే జనసేన నుంచి ఐదుగురు ఉన్నారు. బీజేపీలో అయితే ఎవరూ లేరు. జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళం నుంచి టీడీపీలో మూడు, విజయనగరం నుంచి జీరో, విశాఖపట్నం నుంచి మూడు, తూర్పుగోదావరి నుంచి టీడీపీ ఐదు, జనసేన నుంచి ఒకటి, పశ్చిమ గోదావరి నుంచి టీడీపీ రెండు, జనసేన రెండు, కృష్ణా టీడీపీ ఆరు, గుంటూరు టీడీపీ మూడు, ప్రకాశం టీడీపీ ఒకటి, నెల్లూరు టీడీపీ నాలుగు, కడపలో జీరో, కర్నూలులో టీడీపీ నాలుగు, అనంతపురం టీడీపీ రెండు, చిత్తూరు టీడీపీ ముగ్గురు ఉన్నారు. ఇక పనితీరు బెస్ట్ అన్న వారిని గ్రీన్ జోన్లో ఉంచారు. అలా చూస్తే కనుక కూటమిలో మొత్తం టీడీపీలో ఇరవై ఏడు మంది, జనసేనలో రెండు, బీజేపీలో రెండు, వైసీపీ నుండి పదకొండు మంది ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి చూస్తే టీడీపీలో ఒకటి, విజయనగరం నుంచి మూడు, విశాఖ నుంచి టీడీపీ ఒకటి, తూర్పుగోదావరి నుంచి టీడీపీ రెండు, జనసేన ఒకటి, పశ్చిమ గోదావరి టీడీపీ నాలుగు, కృష్ణా టీడీపీ ఒకటి, జనసేన ఒకటి, బీజేపీ ఒకటి, గుంటూరు టీడీపీ నుంచి ఐదు, ప్రకాశం టీడీపీ నుంచి నాలుగు, నెల్లూరు టీడీపీ నుంచి ఒకటి, కడప టీడీపీ నుంచి ఒకటి, కర్నూలు జీరో, అనంతపురం టీడీపీ రెండు, చిత్తూరు నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక ఏపీ క్యాబినెట్లో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. అందులో చూస్తే కనుక రెడ్ జోన్లో ఏకంగా పద్నాలుగు మంది ఉంటే ఆరెంజ్ జోన్లో ఐదుగురు, గ్రీన్ జోన్లో ఆరుగురు ఉన్నారు. దీనిని బట్టి చూస్తే మంత్రులలో పని మంత్రులు ఇంకా పెరగాల్సిన అవసరం ఉందని ఈ సర్వే చెబుతోందన్నమాట. ఏపీలో ఉన్న మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలలో కూటమి నుంచి ఇరవై ఒక్క మంది గెలిచారు. ఇందులో పదమూడు మంది ఎంపీలు రెడ్ జోన్లో ఉంటే ఆరెంజ్ జోన్లో ముగ్గురు, గ్రీన్ జోన్లో ఐదుగురు ఉన్నారు. అంటే ఎంపీలు కూడా మెజారిటీ పనితీరు మార్చుకోవాల్సిన అవసరం ఉందని ఈ సర్వే చెబుతోందన్నమాట. ఇక ఆత్మసాక్షి సర్వే చూస్తే కనుక మహిళలు, పురుషులను చెరి యాభై శాతం తీసుకుని ఈ సర్వే చేశారు. ఇందులో నిరుద్యోగులను, ప్రభుత్వ ఉద్యోగులను, అలాగే రిటైర్డ్ ఉద్యోగులను, చిన్న వ్యాపారులను, కాలేజ్, యూనివర్సిటీ విద్యార్థులను, పెన్షన్లు తీసుకుంటున్న వృద్ధులను, అలాగే వివిధ వయసులలో ఉన్న వారిని అందరినీ కలిపి ఒక సమగ్రమైన సర్వేను చేసినట్లుగా చెబుతున్నారు. వీరంతా కూటమి ప్రభుత్వం మీద తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏపీలో అమరావతి రాజధాని, అలాగే జీవనాడిగా ఉన్న Polavaram, Visakha steel plant, medical కాలేజీల ప్రైవేటీకరణ, మద్యం, ఇసుక పాలసీల మీద, మైనింగ్ విధానం మీద, ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు తీరు మీద, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల పనితీరు మీద, ప్రభుత్వం ఓవరాల్గా పనిచేస్తున్న విధానం మీద వీరిని ప్రశ్నించినప్పుడు మెజారిటీ సెక్షన్లు పెదవి విరిచినట్లుగా ఈ సర్వే అయితే స్పష్టం చేస్తోందని అంటున్నారు. ఇక ఏపీలో మొత్తం నియోజకవర్గాలు చూస్తే కనుక టీడీపీకి, జనసేనకు, బీజేపీకి మధ్య కార్యకర్తలు, నాయకుల మధ్య దిగువ స్థాయిలో కోఆర్డినేషన్ అయితే లేదన్నది సర్వే చెబుతున్న విషయంగా ఉంది. టీడీపీ కూటమితో కలిసి పదిహేనేళ్ల ప్రయాణమని జనసేన చెప్పడం మీద ఆ పార్టీలో అసంతృప్తి ఉందని అంటున్నారు. ఇది కాపు సామాజిక వర్గంలో నిరాశను పెంచుతోందని అంటున్నారు. ఇక ఎమ్మెల్యేల పనితీరు చూస్తే ఉత్తరాంధ్ర జిల్లాలలో మరీ నిరాశాజనకంగా ఉందని అంటున్నారు. కూటమి ప్రభుత్వం పనితీరు పట్ల రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తోంది. తమకు గిట్టుబాటు ధర దక్కడం లేదని అంటోంది. వరి, పొగాకు, మిర్చి, కొబ్బరి, వేరుశెనగ, టమోటా, అరటి రైతులు అంతా నిరాశలో ఉన్నారని అంటున్నారు. సబ్సిడీ ఇవ్వకపోవడం, ఎరువులు, పురుగు మందుల వంటి వాటి విషయంలో సకాలంలో ఇవ్వకపోవడం మీద కూడా వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఉచిత బీమా పథకం లేదని చెబుతున్నారు. ఏడాదికి ఐదు లక్షలు, మొత్తం ఇరవై లక్షల హామీని వారు నమ్మడం లేదని అంటున్నారు. నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు అన్నది ఇవ్వలేరని చెబుతున్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రిటైర్డ్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు సైతం తమకు రావాల్సిన డిఏ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ లేదని, పే కమిషన్ ఊసే కూటమి ప్రభుత్వం ఎత్తడం లేదని ఆగ్రహంగా ఉన్నారని సర్వే తేల్చింది. బదిలీల రాజకీయ జోక్యం పెరిగిందని వారు అంటున్నారు. సామాజిక పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉన్నా చాలామంది అర్హులకైతే ఇంకా దక్కలేదనే ఆవేదన లబ్ధిదారులలో ఉందని అంటున్నారు. ఉచిత ఇసుక అన్నా అది అమలు కావడం లేదని అంటున్నారు. మద్యం విషయం తీసుకుంటే బెల్ట్ షాపులను ఎక్కడికక్కడ పెట్టి విచ్చలవిడిగా పారిస్తున్నారని సగటు ప్రజానీకం ఆందోళన చెందుతోంది. బెల్ట్ షాపుల వల్ల రాజకీయ అవినీతి ఎక్కువగా ఉందని చెబుతున్నారు. గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందన్న భావన కూడా ఉంది. పేదలకు గృహ నిర్మాణం సరిగ్గా లేదని కూడా జనాల నుంచి వచ్చిన అభిప్రాయంగా ఉంది. పంతొమ్మిదేళ్ల నుంచి యాభై తొమ్మిది వయసు మధ్యలో మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని మోసం చేశారన్న భావన ఉంది. ఇక చూస్తే అమరావతి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూడా పూర్తి కాదని ఎక్కువ మంది అభిప్రాయపడడం ఒక విషయం అయితే, దానికి ఎక్కువగా అప్పులు చేసి ఖర్చు చేస్తున్నారన్న భావన కూడా వ్యక్తమైంది. పోలవరం సైతం సకాలంలో పూర్తి కాదనే చాలామంది అంటున్నారు. నిర్వాసితులకు న్యాయం జరగలేదని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, మెడికల్ కాలేజీలను కూడా ప్రభుత్వమే నడపాలని మెజారిటీ ప్రజలు అభిప్రాయపడ్డారు. ఆరోగ్యశ్రీ పథకం అమలు కావడం లేదని, వన్ జీరో ఎయిట్ వాహనాలు కూడా కనిపించడం లేదని కూడా జనాల ఫిర్యాదుగా ఉంది. మొత్తం మీద చూస్తే ప్రభుత్వం ఇంకా సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయని ఈ సర్వే చెబుతోంది.